క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయం 34వ వచనం చూసినట్లయితే, అందుకైన, "కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, నీ యొక్క విశ్వాసం నిన్ను స్వస్థపరచెను" అని చెప్పి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది జీవితంలో చూసినట్లయితే మనము మందిరంలో కానీ లేకపోతే సమాజంలో కూడా చూసినట్లయితే, యేసుక్రీస్తుని నేను నమ్మిన తర్వాత, ఆయన యందు నేను విశ్వసించిన తర్వాత, నీ విశ్వాసం ఉంచి ప్రార్థన చేసిన తర్వాత ఆ యొక్క సమయంలోనే నాకు స్వస్థత కలిగింది, నాకు విడుదల వచ్చిందని చెప్తారు. చాలా మంది చూసినట్లయితే, నేను పుట్టినప్పటి నుంచి క్రైస్తవుణ్ణి, నేను మందిరానికి వెళ్తున్నాను, నేను దశమ భాగం ఇస్తున్నాను అని చెప్తూ ఉంటారు. కానీ అయితే నాకు ఒక్క అద్భుతములు కానీ ఒక ఆశ్చర్య కార్యములు కానీ జరగలేదు అనుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనకి ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల మనము ఆ యొక్క కొండ ఇక్కడి నుంచి అటు పోమంటే వెళుతుందని దేవుని యొక్క వాక్యం చెప్తున్నది. అదేవిధంగా నీ యొక్క విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు కూడా అనుకుని ఉండొచ్చు, ఎన్నో సంవత్సరాలుగా నేను విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నానే, నాకు గర్భఫలము లేదని, వివాహమైన చాలా సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నాకు గర్భఫలం లేదని బాధపడుతూ ఉంటారు. చాలా మంది చూసిన ఎంతో చదువు ఉన్నప్పటికీ కూడా నాకు ఉద్యోగం రాలేదనుకుంటూ ఉంటారు. చాలా మంది ఎన్నో సంవత్సరాలుగా నేను వివాహం కావాలి అని అనుకున్నప్పుడు నాకు వయసు పెరుగుతుంది కానీ నాకు వివాహం కాలేదని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు నేను పొందుకొని ఉన్నానని నువ్వు ఎరిగి ఉండాలి. అప్పుడే ఆ యొక్క ప్రార్థనకు మనస్ఫూర్తిగా, ముఖ్యంగా చూసినట్లయితే నువ్వు లోకానుసారంగా ఉండి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వినడు. కానీ ముందుగా దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞలకి, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించి పరిశుద్ధంగా ఉండి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రతి విషయంలో కూడా జవాబు దేవుని యొక్క చిత్తానుసారంగా జవాబు వస్తుందని ప్రభు పేరట మనవి చేస్తున్న. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి విశ్వాసం ఉంచిన యెడల దేవా, చిత్తానుసారంగా విశ్వాసం ఉంచి మేము ప్రార్థన చేస్తున్నాం, చిత్తానుసారం జవాబు దొరుకుతుందని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాం తండ్రి. మీరు సూటిగా మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.